క్లాస్కి వెళ్ళిపోయినా.
ఈరోజు vijayawada వరద బాధితుల కోసం మదనపల్లి కాన్స్టిట్యున్సీ vijayawada ప్రజల కోసం ఉంది అని చెప్పి ఒక నినాదం ఇస్తూ, పూర్తిగా డిజాస్టర్ జరిగిన ఈ ఫ్లడ్లో ఒక పెద్ద డిజాస్టర్ అయింది. అది ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడెక్కడ ఉందో వాళ్ళందరికీ దాదాపు 5,000 మందికి పూర్తిగా ఆదుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న సహాయంకు ఒక తోడుగా మదనపల్లి నుంచి దాదాపు ఒక 500 గ్యాస్ స్టవ్లు, అదేవిధంగా రెగ్యులేటర్లు, అదేవిధంగా 5,000 మందికి సరిపోయే బియ్యము, నిత్యావసర vastuvulu, ఇవే కాకుండా బెడ్షీట్లు, ఇవే కాకుండా వాళ్ళకి కావాల్సిన కూరగాయలు, టమాటాలు పూర్తి స్థాయిగా దాదాపు ఒక 50 నుంచి 60 లక్షల రూపాయలు సరిపోయేంత సరుకులు 2 లారీల్లో తీసుకువెళ్ళి మదనపల్లి నుంచి vijayawadaలో రేపు మార్నింగ్ ఎక్కడ ఎక్కువ ఎఫెక్టెడ్ ఏరియా ఉందో ఆ ఎఫెక్టెడ్ ఏరియాని చూసి పెద్దలు అక్కడ anil singh గారు, Special chief secretary to the government ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనకు రాష్ట్రానికి దేశానికే ఆదర్శం పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి ఆదర్శంగా తీసుకొని పూర్తి స్థాయిగా ఎఫెక్టెడ్ ఏరియాకి వాళ్ళకి తీసుకుపోయి ఇవన్నీ పంచడం మన ధర్మం, మన బాధ్యత. దానికి అనుగుణంగా ఈరోజు మన సబ్ collector గారు వచ్చి ఇవంతా పరిశీలన చేసి చాలా సంతోషపడ్డారు. సేమ్ మనం collector గారు కూడా ఇదే ఒక మెసేజ్ ఇస్తాము. తప్పకుండా ఇంత పెద్ద ఉప్పెనకు మనం కలిసి ఒక మానవతా దృక్పథం చాటుకుంటూ సకాలంలో vijayawada ఎవరైతే ఎఫెక్టెడ్ ప్రజలకు ఆదుకోవడం మన సాంప్రదాయం, మన బాధ్యత, మన మానవత్వం. దీనికి అదనుగా మనమందరము కలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం కలిసి నడుద్దాం. ఈరోజు సాయంత్రం బయలుదేరి రేపు తెల్లవారి vijayawadaకి వెళ్ళి ఈ సరుకులు అందరూ మదనపల్లి నుంచి దాదాపు తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఒక 20 మంది వస్తున్నారు. ఈ మొత్తం ఈ ఇష్యూలో తెలుగుదేశం పార్టీకి కావాల్సిన నాయకులు ఇవే కాకుండా చాలామంది మా మహిళా అక్కా చెల్లెళ్ళు, ఇప్పుడే మైనార్టీ సోదరులు వాళ్ళ తరఫు నుంచి కూడా 1 లక్ష రూపాయలు తీసుకొని వచ్చారు. వాళ్ళు కూడా డబ్బులు ఇస్తున్నారు. అది కూడా ఏదైతే మసీదులో కలెక్ట్ చేశారో అది కూడా దానికి మొత్తం చేస్తున్నారు. అన్ని విధాలుగా నా వంతు విరాళంగా నేను ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చాను. పూర్తి స్థాయిగా పెద్ద ఎత్తున తప్పకుండా రేపు తీసుకుపోయి మా vijayawada ప్రజలకు అందజేస్తామని తెలియజేస్తున్నాను.
ఫోటో కొట్టుకున్నారా?
మీడియా మిత్రులకి అండ్ ఆల్ మన డివిజన్ ప్రజలకి అండ్ మన స్టేట్ వాసులకి అందరికీ నమస్కారం.
కనబల్ల ప్రసాద్ లోగోలు కనబల్ల నా విద్య ఒక సెకండ్ కనపడదు. ఓకే,
ఈరోజు మనము vijayawadaలో ఏవైతే ఫ్యామిలీస్ ఫ్లడ్ వల్ల బాగా ఎఫెక్ట్ అయి ఉన్నాయో వాటి రీహాబిలిటేషన్ కోసం మన వంతు మనం సపోర్ట్ చేయాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు.
ఈ నా లోగోలు కనబడ.
I'm very happy that మన డివిజన్ నుండి ఇంత ఎత్తున ఒక 5,000 ఫ్యామిలీస్ని మనం మళ్ళీ వాళ్ళని యథాస్థితిగా వాళ్ళ లైఫ్ నార్మల్సీకి తీసుకొస్తామంటే it's a good thing to hear and I'm very happy about it. అలానే I'm thanking a lot MLA గారు for this initiative. And I thank specially మహిళా సంఘాలు ఎవరైతే వాళ్ళు కూడా 2.5 lakh contribution చేసి మార్నింగ్ నుండి ఇప్పటి వరకు కూడా అన్నీ ఏవైతే బియ్యం కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, అన్నీ ప్యాక్ చేసి ప్యాకెట్స్ కింద అవన్నీ మనకు vijayawada పంపించడానికి తయారు చేశారు. సో వాళ్ళ మనకు లేబర్గా కూడా సహాయం చేసి చాలా హెల్ప్ చేశారు. Especially thank them also. And మన అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుండి మన ఎక్స్ సర్వీస్ మెన్ కూడా కలెక్ట్ చేసిన మనీని సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పంపించాము. అండ్ అలానే వాళ్ళు కూడా కలెక్ట్ చేసిన కొన్ని బెడ్షీట్స్ అవి కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు పంపిస్తున్న వెహికల్స్లోనే అవి కూడా పెట్టి పంపిస్తాము. సో we hope that ఎవరైతే బాగా ఎఫెక్ట్ అయ్యి ఫ్యామిలీస్ ఉన్నాయో వాళ్ళందరూ వెంటనే కోలుకొని they will It will come back to normalcy అని రెస్క్యూ ఏదైతే బాగా చేశారో NDRF and all the teams under the leadership of our honourable chief minister, అలానే రీహాబిలిటేషన్ కూడా అంతే ముఖ్యమని తెలుపుతూ all the political representative and administration down the line to the grass root level అదే మెసేజ్ని పంపిస్తూ మనం ఇప్పుడు ఎన్యూమరేషన్ టీమ్స్ కూడా అక్కడ వేసి ప్రతి జిల్లా నుండి మన తహసీల్దార్లు, విఆర్ఓ స్థాయి వరకు అందరు వెళ్ళి అక్కడ ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఎవరెవరు ఎంత ఎఫెక్ట్ అయ్యారన్నది ఎన్యూమరేషన్ చేస్తూ ఆ డేటా ప్రకారం మనం పంపిస్తున్న ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుండి ఇలా ఆల్ the representatives చేస్తున్న వాళ్ళ వంతు సహాయం నుండి అక్కడ ఎఫెక్ట్ అయిన వాళ్ళందరికీ మనం సహాయపడుతూ వాళ్ళని త్వరగా, I pray that all of their life come to normalcy as soon as possible and they will start leading the normal life.
వచ్చేస్తున్నాను. ఓ.
ఏదైతే ఫ్లడ్ ముందు ఉందో అదే వాళ్ళు నార్మల్గా మళ్ళీ అవే లైఫ్ స్టైల్లో ఉంటారంటూ కోరుకుంటూ I thank MLA గారు again for this గొప్ప initiative and I thank everyone who present here. Thank you very much.